Hello friends, welcome back to our channel. ఇది వచ్చేసి మేము కడపకు వచ్చామండి. ఎలానో ఆఫీసులు, స్కూల్స్ అన్నీ ఆన్లైన్లోనే కాబట్టి మేము ఏదో ఊరు వచ్చాము. సరే అనేసి ఇంకా ఊర్లో ఏమైనా ప్లేసెస్ ఉన్నాయి కదా, అవి చూద్దామనేసి అనుకుంటున్నాము. పిల్లలు వాటర్ ఫాల్స్ వెళ్దాము అనేసి అంటుంటే సరే అనేసి ఇంకా మేము ఆ వాటర్ ఫాల్కి వెళ్దామనేసి రెడీ అవుతున్నాము. అందుకనేసి పిల్లలకి ఇంకా రెడీ చేయించేసి టిఫిన్ పెడుతున్నాను. ఇది ఇంకా మేము స్టార్ట్ అయిపోయామండి. ఇది మా సైడ్ నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి కడప నుంచి. అండ్ మా ఇది మేము ఒంటిమిట్ట దగ్గర అండి, మాధవరము. మాధవరం నుంచి కూడా 20 కిలోమీటర్స్ ఉంటుంది. సరే వాటర్ ఫాల్ బాగుంటుంది అనేసి అందరూ అంటుంటే సరే అనేసి మేము వచ్చామండి. చూసారా, కొండపైన అది ఉంది కదా టెంపుల్ ఉంది చూసారా, టెంపుల్ కూడా వెళ్ళొచ్చండి. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా పార్కింగ్ చేసుకున్నాము. పార్కింగ్ ప్లేస్ కూడా బాగుంది ఇక్కడ. కొత్తగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పార్కింగ్ ప్లేస్ కూడా బాగానే ఉంది. కార్ని ఇటు సైడ్ పార్కింగ్ చేసుకుని మేము ఫస్ట్ వాటర్ ఫాల్కి వెళ్ళి తర్వాత టెంపుల్కి వెళ్దామనేసి అనుకున్నాము. మార్నింగే వెళ్దాం అనుకున్నాము, కానీ మార్నింగ్ కుదరలేదు. తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక వెళ్తే బాగుంటుందిలే అనేసి మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక స్టార్ట్ అయ్యామండి. చూసారా, 3 సైడ్స్ ఇలా కొండలన్నీ బాగున్నాయండి. చాలా ఎత్తైన కొండలు ఉన్నాయి. ప్రవేశం లేదన్నారు కానీ చాలామంది వెళ్తున్నారు. మేము మా ఆడపడుచు వాళ్ళు మేము ఇద్దరం కలిసి వెళ్ళామండి. చూసారా, దారి అస్సలకి కనపడదు, వెళ్ళే వరకు అసలు దారే కనిపించదు. చూసారా ఎలా ఉందో. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షం పడడం వల్ల బాగా ఇవన్నీ మొక్కలు అవన్నీ రోడ్డుకు అడ్డంగా పెరిగిపోయాయి. ఈ సీజన్లో అయితే వాటర్ అనేది ఫాల్ అవుతూ ఉంటుంది. సమ్మర్లో అయితే వాటర్ ఫాల్ అనేది ఉండదండి అక్కడ. ఇలానే ఉంటుంది రోడ్డు, ఇలా రాళ్ళు అవి ఉంటాయి. ఒక్కొక్కసారి ఉండేసి కొంచెం మట్టి రోడ్డు కూడా ఉంటూ ఉంటుంది. చూసారా, ఆ కొండపైన ఇలా నామాలు ఉంటే దేవుని నామాలు నేను చూపిస్తున్నాను.
కొత్తగా వెళ్ళే వాళ్ళకు రోడ్డు ఎలా ఉంటుందో అనేసి భయపడుతూ ఉంటారు కదా, అందుకనేసి నేను ఇలా రోడ్డు అంతా చూపిస్తున్నాను. మధ్యలో వంక కూడా వస్తుందండి, వంకలు అవి వస్తూ ఉంటాయి. చూసారా? అయితే చూడవలసిన ప్లేసేనండి, బాగుంది. పెద్దవాళ్ళైతే రాలేరండి. ఇంకా ఊరు వచ్చాం కదా, ఏదో ఒక ప్లేస్ చూస్తూ ఉండొచ్చు అనేసి మేము ఫస్ట్ ఇలా ఇక్కడికి వచ్చాము వాటర్ ఫాల్కి. చాలా బాగుందండి. చుట్టూ ఈ ప్లేస్ అంతా చాలా హాయిగా అనిపిస్తుంది వెళ్ళే వాళ్ళకి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి, చూస్తూ చూస్తూ వెళ్ళాలి. ఇలా రాళ్ళు అన్నీ ఉంటా ఉంటాయి. చూసారా, ఈ వాటర్ ఫాల్ దగ్గర నుంచి ఈ వాటర్ అనేది ఫ్లో అవుతుంది. చుట్టూ చూసారా, అడవిలాగా అనిపిస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము అక్కడికి వెళ్ళి. చూసారా వాటరు అక్కడి నుంచే వాటర్ ఫాల్ దగ్గర నుంచే వస్తున్నాయి వాటర్ అన్నీ. ఇలా వంకలాగా ఉంటుంది, దాన్ని పక్క నుంచి మనం వెళ్ళాలండి. చిన్న ఇలా మట్టి రోడ్డు లాగా ఉంటుంది, మధ్య మధ్యలో వంకలో కూడా నడుస్తూ వెళ్ళాలి.
కమాన్ కమాన్
ఇది వచ్చేసి అక్కడి నుంచి కార్ పార్కింగ్ దగ్గర నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుందండి ఆ వాటర్ ఫాల్ దగ్గరికి.
వైభవ్, ఏయ్ వైభవ్, ఏమ్మా ఆయన ఆనే కూర్చున్నాడు ఇంకా ఏమే?
ఎక్కడో దాటి సదారంగా ఉంది.
ఆయన ఇంత దూరం వచ్చి ఏ చిన్ను బుజ్జి,
1 కిలోమీటర్ ఇలానే నడుస్తూ వెళ్ళాలి.
ఎందుకు భయమా?
టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కానీ టెంపుల్కి కొండ
అనవసరంగా తడిచాయి చెప్పులు జారుతాయి.
ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుందంటండి కొండపైనే. సో అందుకనేసి మేము వెళ్ళలేదు.
చాలా
అంటే ఆఫ్టర్నూన్ బయలుదేరాం కదా, ఇంకా నైట్ అయిపోతుంది ఎందుకనేసి మేము వెళ్ళలేదు.
పదా పదా
ఈసారికి వెళ్ళాలి ఎప్పుడైనా. అది కూడా వెళ్ళుంటే బాగుంటుంది, బాగుండు అనేసి అనిపించింది. చూసారా, ఇలా ఉంటుంది.
భద్రం చిన్ను పడితే.
పద.
ఏంటో రెండు వాటర్ ఫాల్ ఉన్నాయి. ఇయ్యే చెప్పు.
పద.
ఇంకా ఎన్ని చెప్పులు పోయినాయి, ఇంకా వాటర్ ఫాల్ ఇంకా ఎన్ని చెప్పులు ఉంటాయో.
పోయమ్మా. ఓకే ఓకే, నో ప్రాబ్లం, పద.
क्या क्या हेलो
ఉర్దూ.
आगे है सर का है ना देखते हाँ देखो कोली झाँकती है।
देखो हाँ पानी घुसी है दुकान पे में।
हाँ खड़े हो।
Finally we reach.
కదిలియద్దు.
Zoom తీసి.
అందుకే జూమ్ తీసినా కదులుతాను.
వెళ్దాం అడిగా. ఏ అంత పైకి వాళ్ళకే ఎక్కడ
ఇంకో రూట్ ఉంటుంది. ఇంకో అట్లా మన న్యూస్లో చదివినా మనం చూసిందండి. अच्छा है। मैं जब से उतरी नहीं लिया बच्चे आए ना सब दिखते छी।
వాటర్ బాగుంటే ఇంకా బాగా పడుతుంది.
ఏ కదిలియద్దు.
జూమ్ తీసి.
అందుకే జూమ్ తీసినా కదులుతాను.
వెళ్దాం అడిగా. ఏ అంత పైకి వాళ్ళకే.
చూసారా, అది వచ్చేసింది. మళ్ళీ అక్కడికి కొంచెం దూరం ఉంది, అందుకని మళ్ళీ నడుస్తూ వెళ్తున్నాము.
చిన్నగా అమ్మా, చిన్నగా.
అలా పెద్దవాళ్ళు అయితే కొంచెం నడచలేరండి, ఏజ్డ్ వాళ్ళు అయితే నడచలేరు. సో చూసారా, ఫైనల్గా మేము వచ్చేసాము. చాలా బాగుందండి వాటర్ ఫాల్ అనేది.
తాత నువ్వు వస్తు జరుగులేదు లేకుంటే ఒక మార్చు.
కొంచెం జాగ్రత్తగా నడవాలండి.
చాలా కూల్గా ఉన్నాయి కదా. అయిమేదే
ఉంటుందా చెప్తాను, చల్లగా ఉన్నాయి.
డాడీ ఓటుకున్నాయి.
పకడ్ లేతా బాబు, అంత పాపని పట్టుకో బాబు.
డాడీ ఓటుకున్నాయి.
నేను పట్టుకుంటాలేమ్మా, ఏ లోతుగా ఏం లేదులే. లోతు ఉంది ఇక్కడ? ఇక్కడ ఉంది లోతు లేదు కదా.
లేదు.
రా, అదే అదే రామ్మా.
तू देखो डैडी, हाँ गिरती।
ఉండరా ఉండరా ఉండరా, ఉండు కొంచెంసేపు ఉండు. రా చిన్న త్వరగా.
ఖైరైనా అటెండ్
లేలే మిమ్మల్ని తీయలేదులేమ్మా.
ఆహా, మేము అలా వెళ్ళడానికి.
ఆహా వెళ్ళాలంటావా? లో ఏ అక్కడ వద్దు. చిన్నగా అమ్మా, భద్రం భద్రం.
జాగ్రత్త అమ్మా మీరు. ఏ పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు.
అయ్యో
చలో రస్తా है देखो, पानी में से नहीं देखो.
అవునవును, చిన్నగా అమ్మో. ఏమే నడుస్తానా నువ్వా? నాయన వచ్చి, మా నాయన వచ్చింది, ఇంకేం లేదే, ఆయన ఇంక ఎత్తుకోవాలి ఇక. ఎటుపోయినాడికి వాడు వాడు బుజ్జి మంచి మంచి అంటాడు వాడు.
ఏ కదిలి ఎదురు.
పోయిందా? వాడికి అవసరం అది వెంకట్. అయ్యో
తేజు.
వీడియో తీసానా?
చిన్నగా ఏ బుజ్జి, చిన్నగా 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 బుజ్జి. చిన్న మమ్మల్ని కూడా వస్తాను చిన్న.
అది ఇంకా వచ్చేసామండి. ఇంకా ఇలా ఇక్కడ ఇలా వెళ్తే పైకి టెంపుల్ వస్తుంది, పాలకొండ రాయుడు స్వామి టెంపుల్. ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళలేదండి. 2 కిలోమీటర్స్ ఉంటుందంట పైకి, అలానే రోడ్డు ఉంటుందంట. ఇంకా కిందనే స్వామికి దండం పెట్టేసుకొని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Okay, bye friends, thanks for watching.